Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో మనం కాటన్ బ్లౌజ్ పీస్తో పిల్లలకి కాటన్ ఫ్రాక్ ఎలా కట్ చేసుకొని కుట్టుకోవాలి, స్టెప్ ఫ్రాక్ అనేది వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి దీంట్లో డిజైన్ ఉందనుకోండి, ఆ డిజైన్ని బట్టి మనం కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి ఇక్కడ డిజైన్ ఫ్లవర్ డిజైన్ లాగా వచ్చింది కదా, ఇది మనకి లైన్స్ అనేది స్టెప్స్ కోసం కట్ చేసుకుంటున్నాను. ఐదున్నర ఇంచు పొడవుతో. మీ పిల్లల హైట్ని బట్టి మీరు ఆరు ఇంచులు ఏడు ఇంచులు కూడా తీసుకోవచ్చు మీరు, ఓకేనా. అంకంతకంటే రాదండి క్లాత్ మనకి, ఓకేనా. ఆరు ఇంచులు ఏడు ఇంచుల వరకు మీరు తీసుకోవచ్చు. మొత్తం ఐదున్నర ఐదున్నర మార్క్ చేసుకొని బ్లౌజ్ ఎంతైతే వెడల్పు ఉందో అంత వెడల్పులో కూడా మనం ఈ ఐదున్నర మార్క్ చేసుకున్నాము. ఇక్కడ కట్ చేసుకుంటున్నాం పీసెస్ని. ఇలాగా మనం మూడు పీసులను చేసుకోవాలి. టూ స్టెప్స్కి మూడు పీసులు అండి. మనకి త్రీ స్టెప్స్ రావాలి అంటే మాత్రం మనకి మీటర్కి పైన ఉండాలి. మీటరు పావు అలా ఉంటే మనకి మీటరు కాలు అలా ఉంటే మనకి ఇంకా రెండు మూడు స్టెప్పులు ఎక్కువ, ఇంకొక మూడో స్టెప్ అనేది వస్తుందన్నమాట. ఈ విధంగా మనం మూడు పీసెస్ని కట్ చేసుకోవాలి బ్లౌజ్ ఉన్న వెడల్పుతో, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి రెండు ఇంచుల వెడల్పుతో నేను తీసుకుంటున్నాను. ఇక్కడ త్రీ పీసెస్ని నేను కట్ చేశాను ఇదే బ్లౌజ్ పీస్లో. తర్వాత టూ ఇంచు వెడల్పుతో అదే మాదిరిగా ఇందాక కట్ చేసిన అదే పొడవులోని టూ ఇంచు వెడల్పుతో ఇంకొక చిన్న పీస్ని కట్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి హ్యాండ్స్ కోసం అనమాట. ఇలాగ పొడవుగా ఈ పీస్ని కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇది వచ్చేసి రెండు హ్యాండ్స్కి మనకు వచ్చేస్తుంది. ఒకే పీసే పొడవుగా కట్ చేసుకున్నాము, అది మనకి హ్యాండ్స్కి వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి మిగిలిన పీస్ ఇదనమాట మనకి బ్లౌజ్లో. ఈ పీస్ని ఒకవైపు మనకి రెండు కోర్ క్లాత్ వచ్చింది, దాన్ని సమానంగా పట్టుకొని ఇలా మర్చుకొని ఈ కోర్ క్లాత్ వచ్చిన వైపు ఒక వన్ ఇంచు బయటకు పెట్టేసుకోండి. ఉక్సులు పట్టీకి మనం ఎంతైతే మడుస్తామో అంత బయటకు పెట్టేసుకొని ఇంకొక పార్ట్ ఉంటుంది కదా అటు సైడ్, దాన్ని మడిచి ఇటువైపు పెట్టుకోవాలన్నమాట. అది వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి వచ్చేలాగా, ఓపెన్స్ బ్యాక్ వైపుకి వచ్చేలాగా ఈ విధంగా బాడీ పార్ట్ కోసం మడుచుకోవాలి, ఓకేనా. కింది వైపు రెండు ఓపెన్ ఉన్నాయి, పైన వైపు మడత ఉంది చూడండి. ఈ విధంగా మడుచుకోవాలి. ఇప్పుడు బాడీ పొడవు వచ్చేసి నేను సెవెన్ ఇంచెస్గా మార్క్ చేసుకుంటున్నాను. మీరు ఎయిట్ ఇంచెస్ వరకు కూడా మార్క్ చేసుకోవచ్చు, ఇక్కడ మనకి క్లాత్ ఉంది కాబట్టి. ఇక్కడ నెక్ కోసం రెండున్నర ఇంచు పొడవు, రెండు ఇంచులు వెడల్పు తీసుకొని చిన్నగా రౌండ్ని మార్క్ చేసుకోవాలి ఇందులో. అలాగే షోల్డర్ కోసం మూడు ఇంచుల్ని మార్క్ చేసేసుకోండి. చంక రౌండ్ కోసం నాలుగున్నర లైన్ డ్రా చేసుకొని నాలుగున్నర దగ్గర చెస్ట్ లూజు ఏడు ఇంచులకి మార్క్ చేసుకోండి, ఓకేనా. ఈ విధంగా. అలాగే నడుం లూజు ఆరున్నర మార్క్ చేసుకొని ఈ విధంగా క్రాస్ లైన్ డ్రా చేసుకొని చంక రౌండ్ కొద్దిగా ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా బాడీ పార్ట్ అండి, ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకేసారి వచ్చేస్తాయి మనకి ఇక్కడ. ఈ విధంగా మనం ఎక్కడ వరకు అయితే మార్క్ చేసుకున్నామో అక్కడ వరకు ఈ విధంగా కట్ చేసుకోవాలి. నెక్ ఫ్రంట్ బ్యాక్ రెండు సేమ్ టు సేమ్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు చంక రౌండ్ కట్ చేసుకుందాము.
ఇక్కడ హ్యాండ్స్ ఏమీ లేకుండా మనం ఫ్రిల్ అనేది యాడ్ చేస్తాం అనమాట. ఓకేనా? ఈ విధంగా చంక రౌండ్ కట్ చేసుకున్నాం. ఇంతేనండి బాడీ. మనం ఈ నెక్కులు మనం తిరగేసుకోవచ్చు. ఓకేనా? ఉక్సులు పట్టి ఇలా లోపలికి వెళ్ళిపోతాయి బ్యాక్ వి రెండు కూడాను. ఇప్పుడు మనకి ఇక్కడ క్లాత్ ఉంది కాబట్టి నేను ఈ పీసెస్కి లైనింగ్ లాగా యూజ్ చేసుకుంటున్నాను అనమాట. మీరు సపరేట్ లైనింగ్ ఉంటే దాన్ని కూడా మీరు ఈ నెక్కులు తిరిగేయడం కోసం వాడుకోవచ్చు. పైన బాడీ వరకు ఒకటే లైనింగ్ వేసి కింద గోల్కి ఏమీ లైనింగ్ వేయకపోయినా పర్లేదనమాట. నేను ఇక్కడ క్లాత్ మిగిలిందనేసి లైనింగ్ లాగా దీన్ని యూజ్ చేసుకుంటున్నాను. మిగిలిన పీస్ని ఈ విధంగా బ్యాక్కి ఫ్రంట్కి అనమాట. ఓకేనా? కింద గోల్కి ఏం అవసరం లేదండి. ఈ విధంగా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి కొద్ది కొద్దిగా ఎక్స్ట్రాగా ఉంచేసి ఇక్కడ కట్ చేసుకుంటున్నాను నేను. తిరిగేసినప్పుడు మనకి ఈజీగా ఉంటుందనేసి. ఓకే, ఇదే విధంగా ఇంకొక పార్ట్కి కూడా ఇక్కడ క్లాత్ వేస్ట్ కాకుండా చూడండి ఎక్కడికక్కడ అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కట్ చేసుకున్నామంటే మనకి మంచిగా సేవ్ అవుతుంది క్లాత్. ఇలాగ బాడీకి మనకి లైనింగ్ కూడా వచ్చేసి టూ స్టెప్స్ గోల్ గోల్ కూడా అవుతుందండి. వన్ మీటర్ లోపే క్లాత్ ఇది, కరెక్ట్గా నైంటీ నైంటీ ఫైవ్ అట్లా ఉంది అంతే. ఇక్కడ మిగిలిన క్లాత్లు నాడా కోసం కట్ చేసుకుంటున్నాను. రెండున్నర ఇంచు వెడల్పుతో ఈ పట్టీని నేను కట్ చేసుకుంటున్నాను నాడా కోసం. ఇలాగ రెండు పీస్ని కట్ చేసుకుంటే నాడా కూడా వచ్చేస్తుంది మనకి. ఇంకా మనకి చిన్న పీస్ మాత్రమే మిగిలిందండి బ్లౌజ్ పీస్లో. ఓకేనా? ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి బాడీ పార్టు రైట్ సైడ్ కింది వైపు పెట్టేసి రాంగ్ సైడ్ పై వైపు పెట్టుకొని ఈ విధంగా నెక్ వెంబడి కుట్టుకుంటూ రావాలి. ఇలాగ మిషన్ పాదం విడుతుతో కుట్టుకుంటూ రావాలి. ఇలాగా కుట్టిన తర్వాత నెక్ లోపల రౌండ్ క్లాత్ని కట్ చేసేయాలి. తర్వాత రౌండ్ మొత్తం కూడాను చిన్న చిన్న ఘాట్లు ఇచ్చుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు బయట వైపుకి ఈ విధంగా టర్న్ చేసి నెయిల్తో టైట్గా ఒకసారి ఈ విధంగా ప్రెస్ చేసేసేయాలి. ఇలా ప్రెస్ చేయడం వల్ల రౌండ్ నెక్ అనేది నీట్గా ఫోల్డ్ అవుతుంది. ఈ విధంగా రెండింటిని మడిచినప్పుడు నీట్గా ఫోల్డ్ అవుతుంది. దానికోసం ఇలాగా టైట్గా మడిచేసి పై వైపున ఒక కుట్టు వేసేసేయాలి. ఈ విధంగా ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్తో జాయింట్ చేసేయాలి. మెయిన్ క్లాత్ బాడీ పార్ట్ మనకు కరెక్ట్గా ఉన్న పార్ట్తో కింది వైపు క్లాత్ని జాయింట్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా జాయింట్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అంతటిని కూడా కట్ చేసేసుకోవాలి. ఇలాగా బాడీ ఫ్రంట్ రెడీ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఎలా రెడీ చేసుకోవాలో చూడండి. మనం ఉక్సులు పట్టి మడవడం కోసం ఒక కోరు క్లాత్ పెట్టినాం కదా ఎక్స్ట్రా, ఆ కోరు క్లాత్కి ఒక పావించు లోపలికి కింది క్లాత్ అనేది ఉండాలన్నమాట. ఈ విధంగా పావించు కిందకు ఉండేలాగా పెట్టేసి ఇప్పుడు నెక్ వెంబడి కుట్టుకుంటూ రావాలి. ఇలా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత నెక్ లోపల ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే దాన్ని నీట్గా ఇలా కట్ చేసి రౌండ్ మొత్తం కూడా చిన్న చిన్న ఘాట్లు ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చిన తర్వాత ఈ విధంగా నెయిల్తో టైట్గా ప్రెస్ చేసేసుకొని ఈ విధంగా టైట్ ఫోల్డ్ చేసి పట్టుకొని ఒక కుట్టు అనేది నెక్ పైన వేసుకుంటూ రావాలి.
ఇలాగా నెక్ పైన వేసుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు హుక్సుల పట్టీని ఫోల్డ్ చేయాలి లోపలికి. లోపల వైపు ఏదైతే మనకి లైనింగ్ వైపు అనుకుంటాం కదా, అటువైపుకి ఈ పట్టీని మడవాలి. మనం ఎంతైతే మ ఎక్స్ట్రాగా పెట్టామో అంత మడుచుకున్న తర్వాత లైనింగ్తో జాయిన్ చేసేయాలి. కరెక్ట్గా ఉన్న పీస్తో కింది క్లాత్ని జాయిన్ చేసేసుకొని ఎక్స్ట్రా పీస్ అంతటిని కూడా కట్ చేసేయాలి. ఈ విధంగా మన హుక్సులు పట్టి వేసే పని లేకుండా మనం ఎక్స్ట్రాగా పెట్టుకుంటే దాన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేయచ్చండి. ఇదే మాదిరి ఇంకొక పార్ట్ని కూడా రెడీ చేసి పెట్టుకొని ఈ విధంగా హుక్స్ పట్టీని కాజా పట్టీ పైన పెట్టుకొని కింది వైపు రఫ్ చేసుకోవాలి. కొంచెం దూరం వరకు ఒక హాఫ్ ఇంచ్ వరకు ఈ విధంగా చిన్నగా బాక్స్ లాగా జాయిన్ చేసేసుకోండి ఈ విధంగా. ఓకేనా? ఇక్కడ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు షోల్డర్స్ జాయింట్ చేసుకుందాం. ఈ విధంగా నెక్ వైపు రెండు సమానంగా పెట్టేసి షోల్డర్స్ని జాయిన్ చేసేసుకోవాలి. ఈ విధంగా జాయిన్ చేసుకున్న తర్వాత ఈ షోల్డర్ అటు ఇటు కదలకుండా బ్యాక్ వైపుకి పెట్టేసి పై వైపున ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలాగా పై వైపు కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ని ఎలా కుట్టాలో చూడండి. హ్యాండ్స్ కోసం మనం తీసాం కదా టూ ఇంచు వెడల్పు ఉన్న పీస్కి ఒకవైపు నేను జిగ్జాగ్ చేసి పెట్టేశానండి. రెండు ఇంచుల వెడల్పుతో మనం ఒక పీస్ తీసాం కదా పొడవుగా, దాన్ని ఈ విధంగా సగానికి కట్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా సగానికి మడుచుకొని సెంటర్కి ఒక ఘాటు పెట్టుకోవాలి షోల్డర్ వైపుకి వచ్చేలాగా. అలాగే కింది వైపు ఒక హాఫ్ ఇంచు క్రాస్గా కట్ చేసుకోవాలి. ఒక మూడు ఇంచుల పైనుంచి క్రాస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత క్రాస్గా వచ్చింది కదా కింది వైపు అక్కడి నుంచి ఇప్పుడు చంక దగ్గర నుంచి ఈ విధంగా జాయింట్ చేసుకుంటూ రావాలి. ఒక రెండు మూడు ఇంచులు వదిలేసుకున్న తర్వాత రెండు ఇంచులు వదిలేసిన తర్వాత చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలన్నమాట. ఈ విధంగా ఒక పిన్ సహాయంతో చిన్న చిన్న ఫ్రిల్స్ అనేది చేసుకుంటూ రావాలి. ఇలాగా స్టెప్ బై స్టెప్ ఒక కుచ్చు తర్వాత ఒక కుచ్చు పెట్టుకొని కరెక్ట్గా షోల్డర్ ఘాటు చూడండి, షోల్డర్ ఘాటు పైన కరెక్ట్గా కుట్టు పైన వచ్చేలా వరకు ఆ విధంగా ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తంగా ఇటువైపు కూడా చెక్ చేసుకుంటూ మనకి ఎన్ని కుచ్చులు అయితే వస్తాయో అన్ని కుచ్చుల వరకు చెక్ చేసుకుంటూ కుట్టుకోవాలి. ఇటు సైడు మళ్ళీ కొంచెం ప్లెయిన్గా వచ్చింది చూడండి. ఇప్పుడు చివరగా ఇంకో కుట్టు వేసుకోండి, పీసెస్ అనేది బయటికి రాకుండా ఉంటాయి. ఇలా కుట్టుకొని వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, మనం కుట్టిన ఎక్స్ట్రా ఖర్చు అనేది బయటికి కనిపిస్తూ ఉంటుంది. అలా కనిపించకుండా మనం ఈ చంక రౌండ్ రౌండ్ తిరిగే దగ్గర ఇటువైపు ఒక మూడు ఘాట్లు, ఇటువైపు ఒక మూడు ఘాట్లు పెట్టేసుకొని ఈ విధంగా ఆ ఖర్చు క్లాత్ అంతా కూడా బాడీ వైపుకి పెట్టేసి పై వైపున ఒక స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా బాడీ వైపుకి పెట్టేసామనుకోండి, ఆ ఖర్చు క్లాత్ అనేది పిల్లలకి బయట వైపు కనిపించకుండా ఫినిషింగ్తో ఉంటుంది. ఈ విధంగా చూడండి ఎంత నీట్గా లోపలికి వెళ్ళిపోయిందో. ఇలా పెట్టినప్పుడు కూడా మనకి ఫ్రిల్లు బాగా కనిపిస్తుంది. ఓకేనా? ఇదే విధంగా ఇంకొక వైపు కూడా కుచ్చు అనేది జాయిన్ చేసుకోవాలి చంక రౌండ్కి.
ఓకేనా? ఈ విధంగా రెండు కూడా చంక రౌండ్కి కుచ్చు యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నాడా కోసం మనం ఒక పీస్ తీసుకున్నాం కదా, దాన్ని ఈ విధంగా రెండు జాయింట్ చేసేసాను. సగానికి కట్ చేసుకొని ఈ విధంగా నాడాలాగా రెండు ఫోల్డ్ ఈ విధంగా ఇటు సైడ్ కొద్దిగా ఇటు సైడ్ కొద్దిగా ఫోల్డ్ చేసి మరి సెంటర్కి ఫోల్డ్ చేసుకొని ఒక కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా నార్మల్ నాడాలాగే కుట్టుతున్నాను నేను ఇక్కడ. ఈ విధంగా నాడాన్ని రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇక్కడ బాడీ జాయింట్ చేసుకుంటున్నాను ఒకవైపుకి. బాడీ జాయింట్ చేసే కంటే ముందే కూడా ఈ నాడాని ఇక్కడ కరెక్ట్గా ప్లేస్ చేసుకోండి. ఒక హాఫ్ ఇంచు పైన కరెక్ట్గా బాడీ కింది నుంచి హాఫ్ ఇంచు పైన ప్లేస్ చేసుకొని ఒక వన్ ఇంచు లోపలికి కుట్టు అనేది కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఈ విధంగా వన్ ఇంచు లోపలికి కుట్లు అనేది వేసుకోవాలి. మనకి కావలసినన్ని కుట్లు మనం ఇక్కడ వేసేసుకోవాలి. ఒకవైపు జాయింట్ అనేది అయిపోయిందండి. మనం గోల్ కోసం తీసుకున్నాం కదండి, ఆ పీసెస్ అన్నింటికి కూడాను నేను రెండు వైపులా జిగ్జాగ్ చేసి పెట్టేశాను. ఈ విధంగా మూడు పీసులకి కూడా జిగ్జాగ్ చేసి తర్వాత మూడింటిని కూడా జాయింట్ చేసుకొని పెట్టుకున్నాను. నేను ఇక్కడ జాయింట్ కూడా చేసేసాను చూడండి. ఈ విధంగా మొత్తం పొడవుగా మనకి ఈ పీస్ అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పీస్కి చిన్న చిన్న కుర్చీలు యాడ్ చేసుకోవాలి. మరీ దగ్గరగా యాడ్ చేయకూడదండి, మన క్లాత్ అనేది తక్కువ పడిపోతుంది. కాబట్టి చిన్న చిన్న కుర్చీలు స్టెప్ బై స్టెప్ ఈ విధంగా పావించు పావించు వెడల్పుతో మాత్రమే ఈ కుర్చీలు పెట్టుకోవాలన్నమాట ఈ పీస్కి. ఓకేనా? పై వైపున ఒక హాఫ్ ఇంచు గ్యాప్తో మనం ఈ కుర్చీలు మొత్తం ఈ పట్టీకి మొత్తం రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ పట్టీ మొత్తం ఈ విధంగా పైవైపు కుర్చీలు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఫస్ట్ బాడీకి ఒక స్టెప్ జాయిన్ చేసుకుంటూ రావాలి. మనం రెడీ చేసుకున్న కుచ్చులు ఫస్ట్ బాడీకి ఒక రౌండ్ కుట్టుకుంటూ రావాలి ఈ విధంగా. ఇక్కడ మనకి కుచ్చులు వెనక్కి తిరుగుతూ ఉంటాయండి, కొంచెం చూసుకొని నిదానంగా బాడీకి జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా ఇటు చివరి వరకు కూడా ఈ కుచ్చుని జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ మనకి కరెక్ట్గా కుచ్చు వచ్చిందండి. అక్కడ ఒక కుట్టు తీసేసి ఒక కుచ్చును ఊడదీసుకొని తర్వాత ఇక్కడ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసేయాలండి. ఇక్కడ దాకా మనకి కరెక్ట్గా సమానంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక స్టెప్ కుట్టుకున్న తర్వాత రెండో స్టెప్ చూడండి, ఈ ఇందాక కుట్టిన స్టెప్ పైన ఇప్పుడు పైన పెట్టి కుట్టుకుంటూ రావాలన్నమాట. కరెక్ట్గా కింద వైపు మనకి జిగ్జాగ్ తెలుస్తూ ఉంటుంది కదా, జిగ్జాగ్కి పక్కన ఈ లేయర్ని పెట్టుకుంటూ మనం ఈ కుచ్చు చేసుకున్న ఈ ఈ రఫెల్ని పెట్టుకుంటూ మనం కుట్టుకుంటూ రావాలన్నమాట. ఈ విధంగా మనకి జిగ్జాగ్ వెంబడి ఈ విధంగా పెట్టుకుంటూ పావించు మాత్రమే జస్ట్ కింద ఉండేలాగా పెట్టుకుంటూ కుట్టుకుంటూ రావాలన్నమాట. మొత్తంగా కూడాను మనకు కరెక్ట్గా సరిపోతుందండి. త్రీ పీసెస్ కట్ చేసుకున్నాం కదా, ఈ విధంగా రెండో స్టెప్ కూడా మనం జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక సైడ్ జాయింట్ చేసుకోవాలి. మనం ఒకవైపు సైడ్ జాయింట్ అయిపోయింది, ఇంకొక వైపు సైడ్ జాయింట్ అనేది చేసుకోవాలి. ఇంకొక నాడా కూడా కరెక్ట్గా ఈ బాడీ దగ్గర ఈ విధంగా ప్లేస్ చేసేసుకొని మనం జాయింట్ అనేది వేసుకోవాలి.
ఇలా పైవైపు నుంచి వన్ ఇంచు వెడల్పు లోపల మనం ఈ స్టిచెస్ అనేది వేసుకోవాలి. ఈ రఫేల్స్ చూడండి, కుచ్చులు పెట్టాం కదా, ఇది పైకే చూసేలాగా పెట్టుకోవాలి. మనం పైవైపును పెట్టాం కాబట్టి అటువైపుకే ఉండేలాగా పెట్టుకొని జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ మనకి కావాల్సినన్ని కుట్లు మనం ఇక్కడ వేసేసుకుంటే ఫ్రాక్ మొత్తం రెడీ అయిపోతుందండి. ఈ విధంగా ఫ్రెండ్స్ కాటన్ బ్లౌజ్ పీస్తో ఫ్రాక్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకునే విధానం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.